శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు భోగి పండుగ, అలానే పుత్రదా ఏకాదశి, ఈ రెండు కలిసి రావడం అనేది చాలా విశేషమండి. రేపు మనకు భోగి పండుగ, భోగభాగ్యాలు తీసుకుని వచ్చే పండుగ. ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండినా తిన్నా సంవత్సరం అంతా కూడా కష్టాలే పాలవుతారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేక అప్పుల పాలైపోతారు. అలానే ఏడు జన్మల దారిద్ర్యం అనేది పట్టి పీడిస్తుంది. చాలామంది కూడా ఏంటంటే పండుగ అంటేనే నాన్ వెజ్ ఒకటే తినకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ నాన్ వెజ్తో పాటుగా కొన్ని రకాల వంటి కూరలు కూడా, అంటే శాకాహారంలో కూడా తినకూడని వంటి పదార్థాలు, కొన్ని కూరగాయలు అనేవి ఉన్నాయని చెప్పి మన పెద్ద శాస్త్రాల ప్రకారం అయితే వివరించడం అనేది జరిగింది. కాబట్టి ఇంట్లో ఆడవారు తెలిసి కానీ తెలియక కానీ ఈరోజు ఈ కూర వండినా లేదా తిన్నా చేతిలో చిల్లి కవ్వ లేక అష్ట కష్టాలు పాలవుతారని, పైగా అప్పులు పాలవుతారని కూడా మన పండితులు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు భోగి రోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటి, అంతేకాకుండా భోగి రోజు తప్పకుండా చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు ప్రజలల్లో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగ అనేది చాలా అంటే చాలా ముఖ్యమైనది, అలానే ప్రధానమైనది అని కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈ మూడు రోజుల పాటుగా జరుపుకునే ఈ సంబరాలలో మొదటి రోజు మనం భోగి పండుగ పిలుస్తాం. దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమయ్యి ముందు వచ్చే ఈ భోగి పండుగ మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. అయితే ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు రోజు చలి విపరీతంగా ఉంటుంది. కాబట్టి ఆ చలిని తట్టుకునేందుకు బగబగా మండే చలి మంటలు వేయడం వల్ల దీనికి భోగి అని పేరు వచ్చింది. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ భోగి పండుగ రోజునే ధనుర్మాసం అనేది పూర్తవుతుంది. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. అయితే ఈ పేరుకు తగ్గట్టుగానే సంతానం లేని దంపతులు ఈ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తితో పూజిస్తే సంతానం కలుగుతుందని పురాణాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. ఈ రోజున విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల అంటే మీకున్న పాపాలు అష్ట కష్టాలన్నీ తొలగిపోయి మీకు కోటి రెట్ల పుణ్యం వస్తుంది. ఇక సంక్రాంతి వచ్చిందంటే చాలు మన ఇల్లంతా కూడా కొత్తగా ఒక శుభాన్ని తీసుకుని వస్తుంది. ఇంటి ముందు ముగ్గులు వేసి భోగి మంటలు, పిండి వంటలు, కోడి పంద్యాలు, హరిదాసులు కీర్తనలు, గంగిరెద్దులు ఆటలతోటి మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఒక సందడి అనేది నెలకొంటుంది.
మూడు రోజుల పాటు అంటే జరిగే ఈ సంక్రాంతి వేడుకలలో భాగంగా మొదటి రోజు భోగి పండుగను నిర్వహిస్తారు. ఈ భోగి మంటలు వేయడంతో సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ అనేది ఎంతో అద్భుతంగా ఉంటుంది. భోగి మంటలు అంటే సామాన్యమైనది కాదండి, అది అగ్నిహోత్రం లాంటిది. పూజను సామాన్యుడు ముగ్గింట తెచ్చేదే ఈ భోగి పండుగ. ఈ భోగి మంటలు ఎంతో పవిత్రమైనవండి. అందుకే శాస్త్రం తెలిసిన పెద్దవాళ్ళు భోగి మంటలు చల్లారిపోయాక ఆ భస్మాన్ని తీసి పిల్లలకు నుదుటి మీద నామం తీస్తారు. ఎందుకంటే భోగి మంట హోమంతో సమానంగా భావిస్తాం కాబట్టి మన పండితులు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భోగి మంటలు వేయడం మాత్రం మానుకోకూడదు. పెద్దగా కాకపోయినా కానీ ఎవరో ఎవరికి తగ్గట్టుగా, ఎవరికి కుదిరినట్టు స్తోమతకు తగ్గట్టుగా వారు చిన్నగైనా సరే ఇంటి ముందు భోగి మంటలు తప్పకుండా వేయాలి. అలా వేయడం శుభప్రదంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఈ భోగి మంట యొక్క విశేష అంటే విశ్లేషణ అంటే మన ఇంట్లో పాత సామాన్లు, మనకి పనికిరాని వస్తువులు, ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని అన్నిటిని కూడా బయటపడేసి పనికిరాని వీటన్నిటిని కూడా భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రోజున మీరు ముఖ్యంగా చేయవలసింది ఏమిటి అంటే బయట వాకిళ్ళంతా కూడా చక్కగా కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకొని మంచిగా ఆ ముగ్గులతో రంగులు రుద్దుకొని అందంగా చక్కగా మీ ఇంటి వాకిలిని అలంకరించుకోండి. చాలామంది కూడా భోగి కుండల ముగ్గులు తోటి వారి యొక్క వాకిళ్ళను ఒక పండుగ వాతావరణంతో నిండిపోయినట్టుగా చక్కగా అందంగా అలంకరించుకుంటారు. ఇలా రంగులు వేయకపోయినా కానీ పసుపు కుంకుమలు వేసి అయినా కానీ చక్కగా మీ ఇంటి వాకిలిని ఒక లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా చేసుకోండి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం మెయిన్ డోర్ దగ్గర అండి, ఆ మెయిన్ గ్రేట్ అంటే మన మెయిన్ డోరు మామిడి తోరణాలను కట్టుకోవడం కానివ్వండి, బంతిపూల తోరణాలు కట్టుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే ఉదయాన్నే చక్కగా మీరు భోగి మంటలు వేసుకున్న తర్వాత ఆ యొక్క భోగి మంటలలో కాల్చుకున్న నీటితోటి ఆ యొక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేయాలి అని గుర్తుంచుకోండి. ఈ విధంగా తలస్నానం చేసిన తర్వాత ఈ రోజున మనం యొక్క శాస్త్ర ప్రకారం ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా పూజ చేసుకోవాలి. ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారి పూజ చేసుకొని మంచిగా దేవుడి చిత్రపటాలతో చిత్రపటాలను చక్కగా నీట్గా ముందు రోజు క్లీన్ చేసుకుని గంధము కుంకుమలతోటి అలంకరించుకొని మీకు ఏవైతే పూలు అందుబాటులో ఉన్నాయో అందుబాటులో ఉన్న పూలతోటి చక్కగా అలంకరించుకొని ఇంటిల్లి పాది కూడా పూజలో పాల్గొని ఇల్లంతా కూడా ఈరోజు ధూపాన్ని వేసుకొని చక్కగా పూజనైతే పూర్తి చేసుకోవాలి. ఈరోజు మీరు పండ్లు నీరు అంటే నైవేద్యంగా సమర్పించుకున్న ముఖ్యంగా ఈరోజు మన యొక్క శాస్త్రాల ప్రకారం ఇంట్లో పెసరపప్పు వేసి లేదంటే పెసర వేసి పులగానే వండుకోవాలి అని చెప్పి మనకు వెనుకటి నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం.
ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పులగం అన్నం వండుకొని తినాలి. కొంతమంది ఏంటంటే రకరకాలుగా పులగాన్ని చేస్తూ ఉంటారు. పెసలు వేసి అన్నంలో ఉడకబెట్టుకొని వేరే కూర అంటే మనం తినవలసిన కూర ఏదైతే ఉందో ఆ కూర పక్కన పెట్టేసుకొని ఆ అన్నాన్ని తిని దాన్ని పులగన్నం అని చెప్తే అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఈ యొక్క సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కరు కూడా భోగి రోజున ఇంట్లో బాండీలు పెట్టి వంటలు రకరకాల వంటలు చేస్తూ ఉంటారు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కూడా. కాబట్టి ఈ యొక్క భోగి రోజున చాలామంది కూడా బాండీ పెట్టుకుని చెక్కలు, చక్కరాలు, అరిసెలు, ఇంకా రకరకాలవి పిండి వంటల్లో చాలా రకాలుగా వండుకుంటూ ఉంటారు. ఇలా రకరకాలు వండుతూ ఉంటే చక్కగా వేరే ఊర్లల్లో ఉండేవారు వారి యొక్క పల్లెటూరుకు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు అమ్మమ్మలు వాళ్ళ ఇంటికి, నాయనమ్మలు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు. ఆడపిల్లలు పుట్టింటికి వస్తారు. ఇలా ఒక రకమైన పండుగ వాతావరణం అనేది, ఒక రకమైన సంతోషమైన వాతావరణం అనేది కూడా ఈ మూడు రోజుల్లో కూడా ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులలో మీ యొక్క సంతోషం అలాగే నిలిచిపోవాలని, జీవితాంతం ఆనందంగా ఉండాలని అనుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు కొన్ని పదార్థాలు తినరాదండి. అందులో మనకి చేదు అనగానే గుర్తు వచ్చేది కాకరకాయ. కాబట్టి కాకరకాయ అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినరాదు. ఇక ఆ తర్వాత మునక్కాయ అండి. ఈ యొక్క మునక్కాయ అనేది ఎటువంటి పరిస్థితులలో కూడా ఈ రోజున ఇంటికి తెచ్చుకోవడం కానీ, వండుకోవడం కానీ, తినడం కానీ చేయకూడదు. దీనివల్ల అనేక రకాల గ్రహదోషాలు వచ్చి పడతాయి అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి మునక్కాయ అనేది ఏ రూపంలో కూడా తినరాదు. అంటే కొంతమంది సాంబారు, ఇంకా కొంతమంది వచ్చేసి అంటే మునక్కాయ టమాటా వేసి మసాలా కూరలు కూడా వండుకుంటూ ఉంటారు. మునక్కాయ, ఉల్లిపాయ ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. మునక్కాయ ఆరోగ్యానికి మంచిదే, కానీ ఈ రోజు మాత్రం ఎటువంటి పరిస్థితులలో కూడా ఇంట్లో తినకండి, వండకండి. అన్నిటికంటే ముఖ్యమైనది గుమ్మడికాయ. ఈ యొక్క భోగి పండుగ రోజున గుమ్మడికాయ తినడం నిషేధం. గుమ్మడికాయలో మనకి బాడీకి కావాల్సిన అనేక రకాల విటమిన్స్, మినరల్స్ ఉన్నప్పటికీ కూడా గుమ్మడికాయ అనేది ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకండి. వండుకోవడం కానీ తినడం వంటివన్నీ చేయకండి. గుమ్మడికాయ స్వీట్ రూపంలో కూడా, పులుసు రూపంలో కూడా, ఇలా రకరకాల ఏ రూపంలో కూడా. అలానే కాకుండా బూడిద గుమ్మడికాయ తెచ్చి దిష్టిగా ఇంట్లో పెట్టుకోవచ్చుని. ఈరోజు తెచ్చుకొని రేపు దీన్ని పూజలో పెట్టుకొని, అంటే సంక్రాంతి పండుగ రోజు పూజలో పెట్టుకొని చక్కగా దీనికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటికి దిష్టిగా సంక్రాంతి పండుగ రోజు ఈ యొక్క గుమ్మడికాయను కట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది. మనకి ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు గుమ్మడికాయ కట్టుకోవాలని చెప్పి సందేహం చాలామందికి ఉంటుంది, కట్టుకోవచ్చా లేదని. సంక్రాంతి పండుగ రోజు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఇక ఆ తర్వాత తినకూడని కూరలలో వచ్చేసి క్యాబేజీ. క్యాబేజీ కూడా ఈ యొక్క భోగి పండుగ రోజు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినరాదు. ఇక ఆ తర్వాత దుంపకూరలు అంటే చిలకడ దుంప కానీ, చామ దుంపలు కానీ, బంగాళదుంపలు కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోవడం కానివచ్చు, వండుకోవడం కానీ, తినడం కానీ అస్సలు చేయకండి. ఈ యొక్క దుంప కారణాలు అంటే రకరకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. చాలామంది గ్లా గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడేవారు కూడా, ఒళ్ళు నొప్పులతో ఇబ్బంది పడే వాళ్ళు కూడా తినకండి. అలాగే విడి వాళ్ళు కూడా ఈ యొక్క భోగి రోజున తినరాదు. ఇక తర్వాత వచ్చేసి తోటకూరండి. సింపుల్గా ఆకుకూర మంచిదే, తోటకూరలో అనేక రకాల వంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఈ ఒక్కరోజు మాత్రం తోటకూర అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోకండి, వండుకోకండి, తినరాదు. ఇక ఆ తర్వాత నువ్వులు. ఈ యొక్క నువ్వులు అనేవి భోగి రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు. అంటే ఏ రూపంలో కూడా మనం కొంతమంది చట్నీలలో వేస్తారు, నువ్వులు లడ్లు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ నువ్వులతో చేసే ఎటువంటి పదార్థమైనా సరేనండి, కొబ్బరి కలిపిన ఉండ్రాలుగా చేసిన, బెల్లం వేసి చిమ్మిరిగలాగా చేసినా సరే, ఇవి ఏ రూపంలో కూడా వండుకోకండి, తినకండి, ఇంటికి తెచ్చుకోకండి. ఇక ఆ తర్వాత అది ఏమిటి అంటే బీరకాయ. అది నేతి బీరకాయ కావచ్చు, సా నార్మల్ బీరకాయ అయినా కానీ ఈరోజు తినరాదు. బీరకాయలో మనకి వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. కానీ ఈ భోగి రోజున మాత్రం ఎటు పొరపాటును కూడా ఈ యొక్క బే ఈ రోజున బీరకాయను వండుకోకండి, తినకూడదు. ఇక ఆ తర్వాత ముఖ్యంగా అండి పుట్టగొడుగులు. ఈ యొక్క పుట్టగొడుగులు అనేవి నాన్ వెజ్తో సమానంగా బలాన్ని ఇస్తాయి, ప్రోటీన్ ఉంటుంది అని చెప్పి మనకు ఇప్పుడు బయట అంటే హైబ్రిడ్ కూడా పుట్టగొడుగులు కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. సీజన్ ప్రకారం కాకుండా ఏ సమయంలో మనకు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి పుట్టగొడుగులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినరాదు. ఇక తినకూడని వస్తువు ఏమిటి? చిక్కుడుగాయ. చిక్కుడుగాయ గోడు చిక్కుడు అయినా కానీ, లేదంటే పీచు చిక్కుడుగాయ అయినా కానీ మనకి ఈ రోజు చిక్కుడుగాయ తినడం వల్ల చిక్కులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లేనిపోని సమస్యలు వచ్చే, అష్ట కష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క భోగి రోజున చిక్కుడుగాయ అనేది వండుకోకూడదు, తినకూడదు. అలాగే పొట్లకాయ అండి. పొట్లకాయ కూడా ఈరోజు ఎక్కువగా భోగి అంటే సంక్రాంతి అంటే మనం శివుణ్ణి ఎక్కువగా పూజించుకుంటూ ఉంటాం. చాలామందికి ఈ విషయం కూడా తెలీదు. నార్మల్గా అందరికీ దేవుడిగా పూజిస్తాం, కానీ శివుణ్ణి ప్రత్యేకంగా పూజించుకుంటూ ఉంటారండి ఈ భోగి రోజున. ఈ రోజున ఈ భోగి రోజున పొరపాటును కూడా పొట్లకాయను కానీ సొరకాయ కానీ ఈ యొక్క అంటే శివుడికి పూజ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. అంతేకాకుండా ఇంటికి కొని తెచ్చుకోకూడదు, వాటిని కట్ చేయకూడదు. అలాగే పచ్చల రూపంలో కావచ్చు, సాంబార్ల రూపంలో, ఏ రూపంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు.
అన్నిటికంటే ముఖ్యంగా నాన్ వెజ్ ఈ యొక్క భోగి మనకి భోగభాగ్యాలు తీసుకుని వచ్చే అతిపెద్ద పండుగ. చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోసుకుని వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేది మెరుగ్గా ఉండాలని మనం చెప్పి ఎంతో విధిగా పెద్దలు ఆశీర్వాదించే పండుగ. ఈరోజు చాలా పవిత్రమైన రోజండి. దీన్ని అపవిత్రం అనేది మనం చేయకూడదు. కాబట్టి నాన్ వెజ్ అనేది కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, వండుకోకూడదు, తినరాదు. మనకి ఈ యొక్క సంక్రాంతి పండుగలలో నాన్ వెజ్ కంటే ఒక రోజు ఉంది, అది కనుమ రోజు. కానీ ఈ యొక్క సంక్రాంతి రోజు కానీ, భోగి రోజు కానీ, చేపలు కానీ, ఫిష్ కానీ, మటన్ కానీ, రొయ్యలు, పీతలు, ఇలా రకరకాలుగా బిర్యానీలు ఏదో ఒకటి అంటే పెద్దవాళ్ళలో ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు కాబట్టి చాలా సంతోషంగా నాన్ వెజ్ అంటే బిర్యానీ చేసుకోవాలనుకుంటూ ఉంటారు కొంతమంది. అలా కూడా ఈ రెండు రోజులు మాత్రం అంటే నాన్ వెజ్ అని వండకుండా తినకుండా ఉంటేనే చాలా మంచిదండి. ఈ రెండు రోజులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళకూడదు. కనీసం కోడిగుడ్డు కూడా తినకూడదు అన్న విషయం అయితే గుర్తుంచుకోండి. గుడ్డు కూడా మనకి నాన్ వెజ్తోనే సమానం. గుడ్డు ఏ చెట్టుకు కాయలేదు, ఏ పువ్వులాగా పొయ్యలేదు, కోడి పుడితేనే వస్తుంది కదా. అందుకే పిండం సో గుడ్డును ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు రోజులు తినకండి. ఇక ముఖ్యంగా ఈ రోజులు పరమేశ్వరుని ఆరాధించుకోవాలి. శివాలయానికి వెళ్ళడం, చక్కగా శివుడికి పూజ చేసుకోవడం, వీలైతే కుదిరితే శివుడికి పాలాభిషేకం కానీ, నీటితో అభిషేకం కానీ, లేదంటే పంచ అమృతాలతోటి అభిషేకం కానీ, ఈబులతోటి అభిషేకం కానీ, అన్నంతోటి అభిషేకం కానీ, గంధంతోటి అభిషేకం కానీ, ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటితో శివయ్యకు అభిషేకం చేయండి. ఇవి కుదరకపోతే ఒక చెంబుడు నీళ్ళతో చిటికెడు పసుపు వేసి ఆ నీటితోటి అయినా సరే శివయ్యకు అభిషేకం చేస్తే మీకు ఉన్నటువంటి రాహుకుజ దోషాలు, సర్పదోషాలు, గ్రహ దోషాలు, వేలినాడు శని, అర్ధష్టమ శని, అన్ని శని బాధలు ఉన్న ఇబ్బంది పడే వాళ్ళన్నిటి నుంచి బయటపడతారు. ఇవన్నిటికంటే ముఖ్యంగా ఈ ఒక్కరోజు ఉల్లి కానీ వెల్లుల్లి కానీ తినకూడదు. ఈ యొక్క ఉల్లి ఎల్లుల్లి అనేది లేకుండా మిగతా కూరలు ఏవైనా కూడా వండుకోవచ్చు. ముఖ్యంగా అండి ఈ రో భోగి రోజున పుల్లగా వండుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా అంటే చాలా మంచిదండి. ఒకటి వండుకుంటే పులగంలోకి ఏ కూర అవసరం కూడా లేదు ఈ పులగం చేసుకోవడం వల్ల. కాబట్టి చక్కగా అంటే ఈరోజు కాస్త నూనె వేసుకొని మంచిగా ఆ నూనెలో కొంచెం అల్లం ముక్కలు వేసుకొని, కొంచెం పచ్చిమిరపకాయ వేసి వేపుకొని, కాస్త టమాటాలు రెండు కట్గా కట్ చేసుకొని, చక్కగా పెసరపప్పు నానబెట్టుకొని ముందుగా అన్నం పెసరపప్పు రెండు సమానంగా తీసుకోండి. మంచిగా ఉడకబెట్టుకొని కాస్త నెయ్యి వేసుకుంటే తింటే మరొకటి ఇంతకంటే అద్భుతమైన వంట అంటూ ఇంకొకటి ఉంటుందండి. అంతేకాకుండా పెసరపప్పులో ప్రోటీన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నాన్ వెజ్ తిన్నా కూడా మనకు అంత బలం రాదు. పులగం తినాలి అని చెప్పి మన శాస్త్రం చెప్పి ఉన్నారు. కాబట్టి భోగి రోజు మీరు పులగం తినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈరోజు పరమేశ్వరుని పూజించుకోవడం మాత్రం తప్పనిసరి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు పదిహేను సంవత్సరాలలోపు పిల్లల వరకు కూడా ఈ భోగి పండ్లు పోసుకోవచ్చండి. అంటే ఇంతవరకు చెయ్యలేదు, ఈసారి చెయ్యవచ్చా అంటే దీనికి ఎటువంటి ఆచారం అనేది లేదండి. ఒకవేళ ఇంతకుముందు కుదరని వాళ్ళు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాబట్టి పిల్లలకి ఆయు ఆరోగ్యాలు అంతేకాకుండా వాళ్ళ యొక్క ఎటువంటి దిష్టి ఉన్నా, నరదిష్టి అనేది కూడా ఉన్నా పూర్తిగా తొలగిపోతుందండి. పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, దృఢంగా పెరుగుతారు. వారి యొక్క తల మీద నుంచి భోగి పనులు అంటే రేగి పనులు పడడం వల్ల వాళ్ళ యొక్క శరీరం అంతా కూడా శుద్ధి అవుతుంది. వాళ్ళు అణువణువు కూడా శక్తి అనేది నిండుతుంది. ఈరోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా రేగి పళ్ళు తినాలి. మనకి రేగి పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిది. భోగి పళ్ళు పోసుకోవడం వెనక ఉండే శాస్త్రీయమైన అర్థం కూడా అదే. మన ఒంట్లో ఉండే విషక్షణాలు అన్నింటినీ కూడా తొలగించి మన శరీరం అనేది ఆరోగ్యంగా, బలంగా ఉండడం కోసం అని చెప్పి మన పెద్దవాళ్ళు ఇటువంటి నియమాలను, సాంప్రదాయాలన్నింటినీ కూడా తీసుకుని వచ్చేవారు. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా భోగి మంటలు వేసుకుని తీరాల్సిందే. ఇంట్లో ఉండే చెత్త వేసుకుని పనికిరానివన్నీ కూడా మంటల్లో వేసి కాల్చేయాలి. అలాగే భోగి మంటలు పూర్తిగా చల్లారిన తర్వాత ఆ భస్మం ఏదైతే వస్తుందో ఆ భస్మాన్ని తీసి ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసుకుని ఇలా అలా అంటే స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా మీ పిల్లలకు పెట్టండి. దీనివల్ల ఏంటంటే మీ పిల్లలకు ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇది మీరు ఎన్ని రోజులు అయినా సరే వాడుకోవచ్చు. ఎందుకంటే అది భస్మమే కాబట్టి ఇది మనకి అగ్ని కంటే ఒక హోమంగా చేసుకోవచ్చు. ఈ భోగి మంట మనకి ఒక హోమంతో సమానం కాబట్టి, ఒక యజ్ఞంతో సమానం కూడా కాబట్టి ఆ యజ్ఞం, ఆ యొక్క హోమం యజ్ఞంతో చేసిన ఈ యొక్క భోగి మంట అనేది మనకి ఎంతో ఆరోగ్యాన్ని, ఎంతో ఆనందాన్ని, నరదిష్టిని తొలగించుకోవడం కోసం ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల వంటి ప్రయోజనాలు ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ఈ యొక్క భోగి పండుగ మీ ఇంటి ముందు కనీసం నాలుగైదు గంటలు తీసుకుని వచ్చి భోగి మంటలు అంటే కొంతమందికి సిటీస్లో ఉంటాయి, ఏవే ఏది వేయడానికి కుదరని వాళ్ళు ఏదో ఒకటి తీసుకుని వచ్చి చెత్త చెదరం ఏదో ఒకటి తీసుకుని వచ్చి పాత సామాన్లు అన్నిటినీ కూడా తీసేసి భోగి మంట వేయడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకు ఖచ్చితంగా భోగి పళ్ళు పోసుకోండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయండి. అలాగే కొత్త బట్టలు ధరించండి. ఎవరి సోమతకు తగ్గట్టుగా వారైతే చేసుకోవచ్చు. సంక్రాంతి రోజున మాత్రం కనీసం మీరు రెండు వందలు లేదా ఐదు వందల రూపాయలు పెట్టైనా కానీ మీ పిల్లలకు కొత్త బట్టలు వేసే ప్రయత్నం అయితే చేయండి. సంక్రాంతి పండుగ అంటే ఏంటి? మనకి పెద్దల పండుగ కూడా అంటారు. కొంతమంది వారి యొక్క ఊరి సిద్ధాంతాల ప్రకారం భోగి రోజు పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు. మరి కొంతమంది సంక్రాంతి రోజు పెట్టుకుంటూ ఉంటారు. మరి కొంతమంది కనుమ రోజు కూడా పెట్టుకుంటూ ఉంటారు. మీ యొక్క ఊరి సిద్ధాంతాల ప్రకారం ఏ రోజులైనా సరే మీరు పెట్టుకుంటారో ఆ రోజులు పెద్దలకి ఖచ్చితంగా బట్టలు పెట్టుకోండి. మనకి ముఖ్యంగా అండి పెద్దల ఆశీర్వాదం, పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. దేవతల ఆశీర్వాదంతో పాటు మనకి పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు కూడా చాలా ముఖ్యం. మీ ఇంట్లో ఉన్నటువంటి అనేక రకాల వంటి సమస్యలు దూరం అవుతాయి, కష్టాలు దూరం అవుతాయి, పట్టిందల్లా బంగారంగా అవుతుంది.
ఇక మీరు చేసే ప్రతి పనిలో సక్సెస్ అనేది మీ వెంటే వస్తుందండి. అలానే సంతానం లేని వారికి కూడా ఈ దోషం కారణంగా అవుతుంది. కాబట్టి పితృదేవతల యొక్క ఆశీర్వాదం కోసం పెద్దలకి ఒక జత బట్టలు పెట్టుకోవడం, వాళ్ళకి ఇష్టమైన ఆహారం పెట్టడం, వాళ్ళకి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడం, వాళ్ళకి తర్పణాలు వదలడం, ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా వారికి వారసులు అనేవారు చేసి తీరాల్సింది అన్న విషయం గుర్తుంచుకోండి. చూశారు కదండి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఎటువంటి కూరలు తినకూడదు, ఎలాంటి కూరలు తినాలి, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.